అందరికీ నమస్కారం. ChatGPT Go ఇండియాలో లాంచ్ అవ్వగానే ఒకటే రచ్చ. ఒకవైపేమో ఏడాది పాటు ఫ్రీ అంటున్నారు, మరోవైపేమో పేమెంట్స్ ఫెయిల్ అవుతున్నాయి. అసలు ఏంటి గందరగోళం? పదండి, ఈరోజు దీని సంగతేంటో తేల్చేద్దాం. ఒక ఏడాది పాటు చాట్ జీపీటీ ఫోర్ ఫ్రీగా వాడుకోవచ్చు. వినడానికి ఎంత బావుందో కదా! కానీ చాలామందికి ఈ ఆఫర్ ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే వాళ్ళ UPI పేమెంట్స్ అస్సలవ్వట్లేదు. అసలు ఈ UPI పేమెంట్స్ ఎందుకు ఫెయిలవుతున్నాయి? దాని వెనుకున్న అసలు కదేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ ChatGPT Go plan ఏంటి, ఏమా కదా, దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. సో ఈ ChatGPT Go అనేది ఓపెన్ ఏఐ మన ఇండియన్ యూజర్ల కోసం స్పెషల్గా లాంచ్ చేసిన ఒక కొత్త ప్రీమియం ప్లాన్ అన్నమాట. ఇది అచ్చం చాట్ జీపీటీ ప్లస్ లాంటిదే, కానీ మన కోసం ఒక స్పెషల్ ఇంట్రడక్టరీ ఆఫర్తో వచ్చింది. ఇక ఆఫర్ విషయానికొస్తే అసలు హైలైట్ ఇదే. ఏకంగా పన్నెండు నెలలు. అవును, మీరు విన్నది నిజమే. పూర్తి ఒక సంవత్సరం పాటు పైసా ఖర్చు లేకుండా దీన్ని వాడుకోవచ్చనమాట. మరి ఈ ఫ్రీ ట్రయల్లో ఏమొస్తుందనుకుంటున్నారా? చూడండి, Latest G P T four point one turbo model access, అంటే చాలా ఫాస్ట్ రెస్పాన్స్లొస్తాయి. అంతేకాదు, ఏఐతో ఇమేజ్లు కూడా క్రియేట్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయొచ్చు, వెబ్ బ్రౌజింగ్, వాయిస్ అసిస్టెంట్, ఇలా ఒకటేంటి బోలెడన్ని పవర్ఫుల్ ఫీచర్లు ఫ్రీగా వచ్చేస్తున్నాయి. ఓకే, ఆఫర్ అద్దిరిపోయింది, ఫీచర్లు కూడా సూపర్, అంతా బావుంది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలయ్యింది. అందర్నీ ఇబ్బంది పెడుతున్న ఆ ఒక్క సమస్య ఏంటో చూద్దాం. ఆ క్యాచ్ ఏంటంటే, ఈ ఫ్రీ ట్రయల్ స్టార్ట్ చేయడానికి జస్ట్ రెండు రూపాయలు పే చేయాలి. ఇది కూడా ఎందుకంటే మన పేమెంట్ మెథడ్ని వెరిఫై చేయడానికి మాత్రమే, ఫ్యూచర్లో రెన్యువల్స్ కోసమన్నమాట. కానీ అసలు సమస్య ఇక్కడే వస్తోంది. ఆ రెండు రూపాయల UPI ద్వారా కట్టడానికి ట్రై చేసిన ప్రతి ఒక్కరికి, దాదాపుగా అందరికీ ఇదే ఎర్రర్ మెసేజ్ వస్తోంది: పేమెంట్ కెనాట్ బీ ప్రాసెస్డ్. ఇదేదో ఒకరిద్దరికి వస్తున్న సమస్య కాదు. మీరు ఫోన్పే వాడినా, జీపే వాడినా, పేటీఎం వాడినా, ఏ UPI యాప్ వాడినా ఇదే కథ. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫెయిల్ అవుతూనే ఉంది. దీంతో అందరిలోనూ ఒకటే కన్ఫ్యూజన్. కేవలం కార్డ్, నెట్ బ్యాంకింగ్ ఆప్షన్స్ మాత్రమే కొంచెం నమ్మకంగా పనిచేస్తున్నట్టున్నాయి. సరే, మరి ఎందుకిలా అవుతుంది? ఈ పేమెంట్స్ పదే పదే ఫెయిల్ అవ్వడానికి టెక్నికల్గా ఉన్న కారణాలేంటో ఇప్పుడు కొంచెం లోతుగా చూద్దాం.
చూడండి, దీనికి ఒక్కటే కారణమని చెప్పలేం. మొత్తం నాలుగు ముఖ్యమైన కారణాలున్నాయి. ఆర్బీఐ రూల్స్ దగ్గర్నుంచి బ్యాంకుల సపోర్ట్, ఒక్కసారిగా పెరిగిన ట్రాఫిక్, ఇలా చాలా విషయాలున్నాయి. అయితే వీటన్నింటిలోనూ అతిపెద్ద సమస్య ఎక్కడొస్తుందంటే ఆర్బీఐ పెట్టిన కొత్త ఆటో డెబిట్ రూల్స్ దగ్గర. సింపుల్గా చెప్పాలంటే, ఫ్యూచర్లో ఆటోమేటిక్గా డబ్బులు కట్ అవ్వాలంటే యూపీఐలో ఒక మ్యాండేట్ సెట్ చేయాలి. కానీ ఓపెన్ఏఐ ఒక ఇంటర్నేషనల్ కంపెనీ కావడం వల్ల మన బ్యాంకుల సిస్టమ్స్ ఈ ఇంటర్నేషనల్ మ్యాండేట్ని సరిగ్గా క్రియేట్ చేయలేకపోతున్నాయి. అక్కడే ప్రాబ్లం అంతా. ఓకే, ప్రాబ్లం ఏంటో అర్థమైంది. మరి దీనికి సొల్యూషన్ లేదా? ఉంది. ఈ సమస్యను దాటుకుని ఈ ఫ్రీ ట్రయల్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ టేబుల్ చూస్తేనే క్లియర్గా అర్థమవుతోంది. ప్రస్తుతానికి వీసా లేదా మాస్టర్ కార్డున్న డెబిట్ కార్డ్ లేదా క్రెడిట్ కార్డ్ వాడటమే బెస్ట్ ఆప్షన్. వీటితో దాదాపు తొంభై శాతం సక్సెస్ రేటుంది. UPI అయితే చాలాసార్లు ఫెయిల్ అవుతోంది. లేదు, మేం యూపీఐతోనే ట్రై చేస్తాం అనుకునే వాళ్ల కోసం ఇక్కడొక చిన్న వర్కౌట్ ఉంది. డెస్క్టాప్ కంప్యూటర్లో ట్రై చేయండి. వీలైతే ఫోన్పే వాడండి. దాంతో సక్సెస్ రేట్ కొంచెం బెటర్గా ఉంది అంటున్నారు. ఇంకా రద్దీ లేని టైంలో, అంటే తెల్లవారుజామున లాంటి టైంలో ప్రయత్నించండి. వీపీఎన్ ఏమైనా ఉంటే ఆఫ్ చెయ్యండి. అయినా అవ్వకపోతే వేరే బ్యాంక్ యూపీఐతో ప్రయత్నించండి. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇవేవీ గ్యారంటీ కాదు. జస్ట్ ట్రై చెయ్యొచ్చు అంతే. సరే, ఇంత తతంగమంతా అవసరమా? ఈ పేమెంట్ గొడవ పడి సైనప్ చేయడం నిజంగా వర్తేనా? ఒకసారి దీని లాభనష్టాలేంటో చూద్దాం. ఒకవైపు చూస్తే ఏడాది పాటు G P T four point one Turbo లాంటి అడ్వాన్స్డ్ ఏఐని ఫ్రీగా వాడే అవకాశం. ఇది నిజంగా చాలా పెద్ద ప్లస్ పాయింట్. స్టూడెంట్స్కి, ప్రొఫెషనల్స్కి భలే ఉపయోగపడుతుంది. కానీ మరోవైపు ఈ సైనప్లో ఉన్న చిరాకు, అలాగే ఏడాది తర్వాత ఆటో రెన్యువల్ అయిపోతుంది కాబట్టి దాన్ని టైంకి క్యాన్సిల్ చేసుకోవాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో చివరిగా ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ప్రపంచంలోనే one of the most powerful A I టూల్ని ఏడాది పాటు ఫ్రీగా వాడుకునే అవకాశం కోసం ఈ చిన్న టెక్నికల్ గ్లిచ్ని, ఈ పేమెంట్ సమస్యని భరించచ్చా లేదా? ఈ నిర్ణయం మీదే.